హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయటానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈరోజు మనం ఒక ముఖ్యమైన దేశం గురించి తెలుసుకుందాం. ఆ దేశంలోనికి వెళ్ళటానికి ప్రపంచంలోని సంపన్నులందరూ ఎగబడుతున్నారన్నమాట. ఆ దేశం మరేదో కాదు, మొనాకో. ఇది యూరప్లో భాగము అంటారు కొంతమంది, కానీ యూరప్ విధానాలను పాటించదు అని కొంతమంది అంటారు. ఈ దేశం యొక్క విశిష్టతలను, పేరు ప్రఖ్యాతులను తెలుసుకుందాం. మొనాకో అనే పేరు గ్రీక్ భాష నుంచి మోనోవోస్ అంటే ఒంటరి ఇల్లు అని అర్థం అన్నమాట. ఈ దేశం కేవలం రెండు పాయింట్ రెండు చదరపు కిలోమీటర్ల వ్యాసార్థంలో ఉంది. ఓన్లీ రెండు పాయింట్ రెండు కిలోమీటర్ల వ్యాసార్థం ఉన్న రెండవ చిన్న దేశంగా ఇది ప్రసిద్ధికెక్కింది. దానికంటే ముందు వాటికన్ సిటీ ఓన్లీ ఒక కిలోమీటర్ కంటే తక్కువ వ్యాసార్థంతో ఉందన్నమాట. సో ఈ దేశంలో చదరపు కిలోమీటర్కు పంతొమ్మిది వేల మంది నివసిస్తూ ఉంటారన్నమాట. ఈ దేశంనికి సరిహద్దులుగా మూడు వైపులా ప్యారిస్ లేక ఫ్రెంచ్ లేక ఫ్రాన్స్ దేశం ఉంది. నాలుగో వైపున మధ్యధరా సముద్రం ఉందన్నమాట. ఈ సముద్రం యొక్క అందచందాల వల్ల ఈ దేశానికి చాలా అందమైన దేశమని పేరు వచ్చిందన్నమాట. ఈ దేశంలో చాలామంది విదేశీయులు వస్తే స్థిరపడటం జరుగుతుందన్నమాట. ఇక్కడ పనిచేసేవారు ఎటువంటి ఆస్తి పన్ను కట్టవసరం లేదు. మన భారతదేశంలో అయితే ప్రతి ఒక్కరూ ఆస్తి పన్ను చెల్లించాల్సి ఉంటుందన్నమాట. ఈ దేశానికి చాలామంది పర్యాటకుల ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయన్నమాట. ఈ దేశం యొక్క పర్యాటక ప్రాంతాలు మరికొన్ని విశిష్టతలను ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచంలో అధిక కాలం జీవించేది కూడా మొనాకో దేశస్థులే. సరాసరి ఆయు ప్రమాణం తొంభై సంవత్సరాలు, నిరుద్యోగం సున్నా. ఫ్రాన్స్, ఇటలీల నుంచి ప్రతిరోజు దేశంలోకి నలభై వేల మంది ఉద్యోగులు వచ్చి పనిచేసి వెళ్తూ ఉంటారు. మధ్యధరా సముద్ర తీరాన గల మొనాకోకి జీరో పాయింట్ సెవెన్ కిలోమీటర్ల విస్తీర్ణం మేర సముద్రాన్ని పూడ్చి భూభాగాన్ని పెంచారు. సముద్రం పొడవు మూడు పాయింట్ ఎనిమిది మూడు కిలోమీటర్లు. ఇరుకైన కాలిబాట పేరు చెమిన్ డేస్ రివోరిస్. ఇది మౌంట్ ఏజిల్ పర్వత సానుపుల్లో ఉంది. మొనాకోలోకెల్లా అత్యంత జనసాంద్రత కలిగిన ప్రాంతం మోంటే కార్లే. అత్యంత జనసాంద్రత కలిగిన వార్డ్ లార్వోటా. మైండ్ రిలాక్సేషన్ ద్వారా మొనాకో వైశాల్యం ఇరవై శాతం పెంచుతుంది. రెండు వేల ఐదులో దేశ వైశాల్యం వన్ పాయింట్ నైన్ సెవెన్ ఫోర్ చదరపు కిలోమీటర్లు. మొనాకోలో పన్ను చట్టాల వల్ల దీన్ని సంపన్నుల క్రీడాస్థలం అంటారు. రెండు వేల పద్నాలుగు గణాంకాల ఆధారంగా దేశంలో ముప్పై శాతం ప్రజలు మిలియనీర్లుగా ఉన్నారు. ఇది జెనీవా, జ్యూరిచ్ కంటే అధికం. మొనాకో అధికారికంగా యూరోప్ యూనియన్లో భాగం కాదు, కానీ ఇది కస్టమ్స్, సరిహద్దు నియంత్రణలతో సహా కొన్ని ఈయూ విధానాలను స్వీకరించింది. ఫ్రాన్స్తో దాని అనుబంధం వల్ల మొనాకో తన ఏకైక కరెన్సీగా యూరోను ఉపయోగిస్తుంది. దీనికి ముందు ఇది మొనెగాస్క్ ఫ్రాంక్ను ఉపయోగించేది. మొనాకో రెండు వేల నాలుగులో ఐరోపా కౌన్సిల్లో చేరింది. ఇది ఇంటర్నేషనల్ డీలా ఫ్రాంకోఫోనీ ఓఐఎఫ్ సంస్థలో సభ్యదేశంగా ఉంది. ఫ్రెండ్స్, ఇవి మొనాకో దేశం యొక్క విశిష్టతలు. ఈ కంటెంట్ నచ్చినట్టయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు ఫ్రెండ్స్.